ఈరోజు మన రామోజీ తాత కుట్ర అమలుకు తహతహ అని చెప్పి ఒక బ్యానర్ హెడ్డింగ్ వేసాడు. దీంట్లో ఏం చెప్తాడు? ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం కుదరదట, అడ్డుకునేందుకు సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నాడట. రామోజీరావు, సిగ్గుందా? పేపర్లో మీరేసిన కథనాలు, మీ నిమ్మగడ్డ రమేష్ ఫైల్ చేసిన కంప్లైంట్ల ఆధారంగా ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లని పెన్షన్ ఇవ్వకుండా చేసింది. కావాలంటే ఆ ఆధారాలు ఒకసారి చూద్దాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం నోటిఫికేషన్ ఇచ్చింది? 23/2/24, 25/2/24న సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి కంప్లైంట్ ఫైల్ చేస్తే ఆ కంప్లైంట్ ఆధారంగా ఈసీఐ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది. అంతేకాదు, నిమ్మగడ్డ రమేష్ అందరితో ఆగల, హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ వేసి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి కంప్లైంట్ చేశారు. ఏది? నిమ్మగడ్డ రమేష్ చంద్రబాబు అనుచరుడు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థను అడ్డుపెట్టుకొని చెప్పి కంప్లైంట్లు చేసి న్యూస్ పేపర్ రిపోర్ట్స్, అంటే ఇదిగో ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా పుంకాను పుంకాలుగా ఇష్టం వచ్చినట్టు అసలు వాస్తవాలకు సంబంధం లేకుండా వీళ్ళకై వీళ్ళే ఊహించుకొని అన్ని వార్తలు రాసుకొని ఇలా నిత్యం వాలంటీర్ల మీద విషం చిమ్మి రాష్ట్రంలో ఏదో అయిపోతుందని చెప్పి బ్యానర్ హెడ్డింగ్లు వేసి ఈ రోజు వాలంటీర్ల చేత పెన్షన్ ఇవ్వకుండా చేశారు. ఆ అవ్వాతాతల్ని రోడ్డు మీద పడేటట్టు చేశారు. సేమ్ మన రామోజీ తాత ఏం రాశాడు అదే మాదిరిగా మన బాత్రూమ్ కిట్టు రాధాకృష్ణ కూడా పింఛన్లపై వంచన YCP ది అని చెప్పి ఈ పింఛన్లు ఇవ్వకుండా చేస్తుంది YCP పార్టీ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చంద్రబాబుకు మేలు చేసేదానికి, చంద్రబాబుకు ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయిందని చెప్పి ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసేదానికి ఈ మాదిరిగా బ్యానర్ హెడ్డింగ్లు వేసి పిచ్చ పిచ్చ రాతలన్నీ రాస్తా ఉన్నాడు. అంతేకాకుండా మన బూతు కిట్టు ఇంకొక అడుగు ముందుకేసి 3 నుంచి పెన్షన్లు అని చెప్పి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు, ఏదో YCP అధికార ప్రతినిధి చెప్పినట్టుగా ఇదిగో ఇదేదో ప్రూఫ్ దొరికినట్టు, అంతా ఈయనకి తెలిసిపోయినట్టు, ఈయన ముందే రిపోర్ట్ చేసినోడు మాదిరిగా ఆ స్క్రీన్ షాట్లు ఏవో పెట్టి 3 నుంచి పెన్షన్లు ఇస్తానన్నారు YCP అని చెప్పి తప్పుడు కథనాలు రాస్తున్నాడు. అంతేకాకుండా ఈ తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది అని చెప్పి ముసలోళ్ళు అమ్మనా బూతులు తిడుతున్నారని చెప్పి భరించలేక ఇదిగో ఇలాంటి బఫూన్ కార్టూన్లు వేసి ఇలాంటి బఫూన్ వీడియోలు చేస్తా ఉన్నారు. అవ్వాతాతల పెన్షన్లు ఎందుకు ఆలస్యం అంట? ఏంది వీళ్ళే కంప్లైంట్ చేస్తారు, వీళ్ళే మళ్ళీ ఎందుకు ఆలస్యం అని అడుగుతారు.
అవ్వాతాతల పింఛన్లు ఎందుకు ఆలస్యం అంటే?
ఎందుకు ఆలస్యం అంటే మీ నిమ్మగడ్డ రమేష్ చేత చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్లు చేపించి కోర్టుల్లో కేసులేసి ఈ ఎల్లో మీడియాలో పుంకాను పుంకాలుగా దురద పుట్టి తప్పుడు వార్తలు రాయడం వల్ల ఆ వార్తల ఆధారంగా ఎలక్షన్ కమిషన్ టెంపరీగా వాలంటీర్లని పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఆపేసింది. ముసలోళ్ళని పాప మా పంచాయతీ ఆఫీసుల దగ్గరకు సచివాలయాల దగ్గరకు వెళ్ళి వాటిని కలెక్ట్ చేసుకోమనింది. ఆ ఎండలో వాళ్ళు ఎట్టబోతారో ఎట్ట తీసుకుంటారో తెలియదు కానీ మళ్ళీ ఏది జరగనట్టే ఏది జరిగినట్టే చంద్రబాబు నాయుడు ఆయన పార్టీ ఇదిగో ఈ మాదిరిగా వీడియోలు చేసి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని YCP ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి.
దానికి జగనే కారణం. జగన్ కు కావాల్సిన పెద్దిరెడ్డి వంటి కాంట్రాక్టర్లకు, అవినాష్ రెడ్డి కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వంటి సంస్థలకు ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లించాల్సి ఉంది. అయితే వచ్చే ఎన్నికల్లో జగన్ గెలవడం కష్టం. ఆ విషయం జగన్
అసలు ఎంత సిగ్గులేని మాటలు, ఎంత సిగ్గులేని రాతలు రాస్తారు. ఏదయ్యా ఆ ఇచ్చిన బిల్లులో ఒకసారి పెట్టండి, మీరు అన్ని భలే ప్రూఫ్లు పెడుతుంటారు కదా, ఏదో వాళ్ళకి ఇచ్చిన బిల్లులో వాటి స్క్రీన్ షాట్లో పెట్టచ్చు కదా. ఉంటే ఈ టయానికి ఆ కులపత్రిక రెండిట్లో బ్యానర్ హెడ్డింగ్లు పడాయి. అసలు 2019లో YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగస్టులో ఈ వాలంటీర్ సిస్టమ్ తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మొత్తం 55 నెలలు ఇప్పటి వరకు ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా పెన్షన్ ఆగల. అలాంటప్పుడు అలా 55 నెలల పాటు పెన్షన్ క్రమం తప్పకుండా ప్రతి నెల టెన్షన్గా పెన్షన్ ఇచ్చినప్పుడు ఈ 2 నెలలు వచ్చి పట్టుకుంటాయా? ఎందుకు ఇలాంటి సిగ్గుమాలిన మాటలు చెప్పి జనాలను మోసం చేస్తారు రామోజీ? అంత ఇంకా ఏదో చెప్తా ఉన్నాడు చూడండి.
కూడా తెలిసిపోయింది. అలాంటప్పుడు ఆ తర్వాత వచ్చే చంద్రబాబు ప్రభుత్వం ఆ బిల్లును అట్టి పెడితే తన మనుషులంతా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగా
ఇదిగో ఈ మొత్తం మన ఎల్లో మీడియా, ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన పేపర్ కట్టింగ్లు ఇవే ఇంకా ప్రూఫ్లు అనమాట. ఇదిగో ఈ టీడీపీ గెజెట్ పేపర్ని పెట్టుకొని వీళ్ళకై వీళ్ళే ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు. ఆ రాసుకునే మళ్ళీ అందరికీ ప్రూఫ్లు అని చూపిస్తారు.
ఆ తర్వాత చూసుకుంటే పింఛన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు.
అబ్బా ఏమి నాటకాలు ఆడుతున్నారా, ఏమి కథలు చెప్తున్నారా, ఏమి వీడియోలు చేస్తున్నారా? పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవా? ఏదా ఈసీకి ఇచ్చిన కంప్లైంట్ వాపసు తీసుకోండి, ఈసీని అనుమతిచ్చేలా చేయండి, విత్ ఇన్ అవర్స్లో పెన్షన్ ముసలోళ్ళ చేతుల్లో ఉంటుంది.
పింఛన్ల కోసం డబ్బులు ముందే తీసి పెట్టుకోలేవా అని అడుగుతారని వాలంటీర్లు లేరు, టీడీపీ కావాలని చేసింది అని వంకలు చెబుతున్నాడు జగన్. కానీ ఇది చాలా అన్యాయం జగన్. పేదోళ్ల పింఛన్ డబ్బు తీసుకెళ్లి కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తావా?
దారుణం కదా. దేనికి దారుణం? మీరు పోయి కేసులు వేయటం, ఆ ముసలోళ్ళ పాపం ఇంటికి వచ్చే రూపాయిని అడ్డుకోవటం, అది మోసం, అది దారుణం.
దారుణం కదా. ఈ పెత్తందారి బుద్ధి ఇంకా మానుకోవా?
పెత్తందారితనం ఎవరిదో, ఆ పెత్తందారి బుద్ధి ఎవరిదో, జనాలకు డబ్బు లేకుండా అప్పట్లో పెన్షన్లు ఏ మాదిరిగా కట్ చేశారో, ఏ మాదిరిగా పంచాయతీ ఆఫీసుల దగ్గర తిప్పారో, ఒకవేళ ఒక 10 నిమిషాలు లేటుగా వస్తే మీ జన్మభూమి కమిటీలు ఏ మాదిరిగా పెన్షన్ లాక్కున్నాయో, ఆ పెన్షన్ ఇవ్వటానికి 100 రూపాయలు 200 ఎలా వసూలు చేశారో అవన్నీ జనాలకు తెలుసు. ఎవరు పెత్తందారియో తెలుసు, ఎవడు పెత్తందారి వైపు ఉన్నాడో తెలుసు, ఎవడు పేదవారి వైపు ఉన్నాడో తెలుసు. అందుకే కదా 2019 ఎలక్షన్స్లో గుద్దిన గుద్దు గుద్దకుండా గుద్ది 23 సీట్లకు పరిమితం చేశారు. మళ్ళీ ఏవైతే టచ్ చేయకూడదో, ఏవైతే మాటలు మాట్లాడకూడదో అవన్నీ మాట్లాడి టీడీపీ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేస్తున్నారు. జనాల చేత ఊసిన చోట ఊపించుకోకుండా దుమ్మెత్తి పోపించుకుంటున్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడికి జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేసేదానికి, దాన్ని కవర్ చేసేదానికి ఈనాడు రామోజీరావు, రాధాకృష్ణ ఒక పెయింట్ డబ్బా వేసుకొని వచ్చి పెయింట్ వేసుకొని కవర్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి కథనాలు రాసి జనాల్ని మభ్యపెడుతున్నారు. ప్రజలారా, ఈ పేపర్ని కానీ ఈ పేపర్లో వచ్చే కథనాలను కానీ ఎవ్వరూ నమ్మకండి.